ఇక రాష్ట్రంలో ఉపాధి హామీ ఉద్యోగుల వేతనాలు కుదింపు. ఇక రాష్ట్రంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిర్ణీత కాల పరిమితి అంటే ఒప్పంద పొరుగు సేవల కింద పనిచేస్తున్న ఉద్యోగుల వేతనాలను పంచాయతీరాజ్ శాఖ సవరించింది. ఇక ఇతర ఏ శాఖల్లోనూ లేని విధంగా కొందరు ఉపాధి హామీ ఉద్యోగులకు భారీగా వేతనాలు ఉండడంపై ఆర్థిక శాఖ అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఇక సవరించిన వేతనాలతో ఆ ఉద్యోగులను వచ్చే మార్చి వరకు కొనసాగించేందుకు సోమవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆర్థిక శాఖ సూచన మేరకు పంచాయతీరాజ్ శాఖ పరిశీలించి పలువురి వేతనాలను కుదించింది. గరిష్టంగా వేతనాన్ని 51,000గా నిర్ణయించింది. ఇక వేతనాల పెంపునకు ఫీల్డ్ అసిస్టెంట్ల వినతి. ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న తమకు వేతనాల్లో అన్యాయం జరుగుతోందని, నెలకు 9,000 ఇస్తున్నారని, ఆ మొత్తాన్ని కూడా 18,000కు పెంచాలని ఫీల్డ్ అసిస్టెంట్లు రాష్ట్ర మంత్రి సీతక్కను కోరారు. ఈ మేరకు సోమవారం సచివాలయంలో మంత్రికి వినతి పత్రం కూడా ఇచ్చారు.